హాయ్ అండి, ఈరోజు మా పిల్లల కోసం నేనైతే గోంగూర పప్పు అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. నేను ఎలా గోంగూర పప్పు వండుతానో చూసేద్దాం పదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, స్టవ్ మీద పప్పు అయితే ఉడుకుతుంది. ఇంకొంచెం పప్పు ఉడికితే సరిపోతుందండి. గోంగూర పప్పు ఉడికించడం కోసం నేను ఇక్కడైతే కందిపప్పును తీసుకుంటున్నానండి. కందిపప్పుని ఒక 2 సార్లు వాటర్ పోసి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్నాం కదా, ఫ్రెష్ వాటర్ అయితే యాడ్ చేసుకొని కందిపప్పు ఉడకడానికి ఎప్పుడైనా కూడా కొంచెం ఎక్కువ టైం పడుతుంది. కుక్కర్ ఉంటే కనుక ఇంకా త్వరగా ఉడికే ఛాన్స్ ఉంటుందండి. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేద్దాం. పప్పు అయితే ఉడికిపోయినట్టేనండి. ఇప్పుడు మనమైతే టమాటోలు యాడ్ చేస్తున్నాం. ఇక్కడ నేను 2 టమాటాలు యాడ్ చేస్తున్నాను. అలానే శుభ్రంగా కడిగి తీసుకున్న గోంగూర కూడా వేసుకోవాలి. గోంగూర కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. గోంగూర వేసిన తర్వాత ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మనం వేసుకున్న గోంగూర టమాటా కూడా ఉడికిపోయేంత వరకు మూత పెట్టేసి ఉడికించేయండి. ఇంకా త్వరగా అయితే ఉడికిపోతుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే గోంగూర అయితే త్వరగా మెల్ట్ అయిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక నిమిషం ఉడికిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం ఏ విధంగా పప్పు ఉడికింది అనేది. ఇప్పుడు టమాటాలు కూడా కాస్త మగ్గిపోయినాయి కదా, గోంగూర అయితే ముందే మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు కారం యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ స్పూన్నర కారం అయితే వేస్తున్నాను. పప్పులో ఎప్పుడైనా కూడా కారం అనేది తక్కువే పడుతుంది. కాకపోతే ఇక్కడ గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది, అంటే స్పూన్నర చాలు. ఇప్పుడు మనం వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత తాలింపు పెట్టేసుకొని ఇంకొక 2 నిమిషాలు ఉడికిస్తే టేస్టీ టేస్టీగా గోంగూర పప్పు అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు పప్పు కంప్లీట్గా ఉడికిన తర్వాత, అంటే వాటర్ పోసాం కదా, వాటర్ దగ్గర పడిపోయి పప్పు ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇంకొకసారి చూద్దాం.
ఇక్కడైతే పప్పు అయితే ఉడికిపోయినట్టేనండి. ఇప్పుడైతే తాలింపు పెట్టేద్దాం. పక్కన స్టవ్ మీద అంటే పక్కన బర్నర్ మీద ఇంకో గిన్నె పెట్టుకొని పోపు అయితే పెట్టేద్దాం. ఈలోపు పప్పు కూడా ఇంకొక నిమిషం పాటు ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడైతే తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేశాను. నెక్స్ట్ ఆయిల్ అయితే వేసేయాలండి. ఇక్కడ అర టేబుల్ స్పూన్ జీలకర్ర, మెంతులు, ఆవాలు కలిపి వేసుకుంటున్నాను. అలానే 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేస్తున్నాను. ఒక ఎండుమిర్చి, ఒక పచ్చిమిర్చి, అలానే వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. వెల్లుల్లిపాయల వల్లే మంచి రుచి వస్తుంది పప్పుకి. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వల్ల ఇంకా మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. అయితే ప్రిపేర్ అయినట్టు అండి. నెక్స్ట్ ఈ తాలింపుని పప్పులోకి షిఫ్ట్ చేయాలి. ఇప్పుడు పప్పు అయితే ఇందులోకి అయితే వేసుకోవాలి. తాలింపు వేసిన గిన్నెలోనే పప్పు అనేది ఈ విధంగా తిరగబోసుకుంటే మంచి రుచి వస్తుందండి పప్పుకి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా చాలా చాలా ఈజీగా గోంగూర పప్పు నేను ఎలా చేస్తానో తెలుసుకున్నారు కదా. మరి మీరు కూడా ఇలానే చేస్తారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలానే harshika creation ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.